ఎడారిలో సెలయేర్లు ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు అది నాలో లేదు యోగ గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచ్చిన ఎండాకాలపు రోజుల్లో నేను అనుకున్నాను నాకు ఇప్పుడు సముద్ర వాతావరణం సముద్రపు గాలి అవసరమని అయితే సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు అది నాలో లేదు అని సముద్రం అంటున్నట్టు అనిపించింది దానివల్ల నేను పొందగలను అనుకున్న మేలును పొందలేకపోయాను కొండ ప్రాంతాలకు వెళ్తే నాకు ఆరోగ్యం చేకూరుతుంది అనుకున్నాను అక్కడికి వెళ్ళాను తెల్లవారుజామునే లేచి ఎత్తైన కొండ దగ్గరికి వెళ్ళి ఎదురుగా సౌందర్యాన్ని పరిశీలిస్తూ ఉండగా అది నాతో చెప్పింది అది నాలో లేదు అని నాకు తృప్తినిచ్చే గుణం దానికి లేదు అవును నిజమే నాకు కావలసింది దేవుని ప్రేమ సముద్రాలు నాలో ఆయన సత్యం యొక్క ఔన్నత్యాలు అయితే అగాధం మాలో లేదు అని చెప్పింది అది చెప్పింది ఆభరణాలతో బంగారంతోనూ విలువగల రాళ్లతోనూ పోలిక లేని జ్ఞానం గురించే ఆయన మన పట్ల చూపే నిత్య స్నేహం ప్రేమ వెల్లడి చేసినప్పుడే మనలోని అశాంతి తొలగిపోతుంది నా ప్రియుడు నిలిచిన అత్యున్నత శిఖర సీమలపై గుత్తులు గుత్తులుగా పూసిన గరికపూల మైదానాల్లో శ్వేత సింహాసనంపై కాంతి పుంజమై మహిమ మస్తక విలసన్నవ తేజుడై ఆసీనుడై విరాజిల్లే నిత్య పరలోకం అక్కడే నా వైభవం అక్కడే నా జీవం లౌకిక జీవనాన్ని మధురం చేస్తూ జీవిస్తే మేలు మరణిస్తే లాభమనిపిస్తూ క్షమా రక్షణలకు ఆయత్తమవుతూ తన రాచి టీవీతో స్వర్గాన్ని సౌందర్యపరిచి శక్తి శౌర్యాల మూర్తి అయిన దేవునికే చేరాలి నా వింత వింత విన్నపాలు అక్కడే నా మనస్సు అక్కడే నా సిరి సంపదలు రాజును అడవిలో ఉంచడం కష్టం సొగసులు సోయాగాలు కురిపించే పక్షులెన్నింటినో దాని చుట్టూ చేర్చిన అందమైన చెట్టు కొమ్మను దానికి నివాసంగా ఏర్పరిచిన దానికి ఇష్టమైన పంచభక్ష పరమాణాలను దాని ముందుంచిన వీటన్నిటి వంక అది కన్నెత్తి అయినా చూడదు తన విశాలమైన రెక్కలు చాపి హిమాలయ శిఖరాలపై తదేకమైన దృష్టి నిలిపి అంతరిక్షంలోకి ఎత్తైన గండ శిలుల గూడుల్లోకి నగ్న ప్రకృతిలోకి బ్రహ్మాండమైన జలపాతాల హోరులో గాలి పాటలు పాడే తావుల్లోకి ఎగిరిపోతుంది మానవ హృదయం తన రెక్కలు విప్పుకొని క్రీస్తు అనే బండ మీద వాలేదాకా ఎగిరిపోతుంది దాని నివాసం పరలోక ప్రాకారాలే దాని ప్రయాణం నిత్యత్వంలోకే ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే దేవుడే నా ఇల్లు ఇంటికి తీసుకెళ్ళింది క్రీస్తే చేదోడై నన్ను తన చెంతకు పిలిపించాడు చింతలు బాపి నన్ను చేరదీశాడు తన అడుగుజాడల్లో నడిపించి తన్మయుణ్ణి చేశాడు దేవుని ఇంటిలో పవిత్రతతో ఆనందంలో స్తోత్రార్పణలో ఉంచాడు పరిశుద్ధ పురమ పిల్లవాడినైనా నేను పరలోకవాసినై నీలో పవళిస్తాను దేవుడే నా ఇల్లు గడిచిన కాలమంతా అంతం లేని దారుల్లో అందుడిలా నడిచాను నాలో నేనేదో దేవులాడుకున్నాను దరి చేర్చే దారి దొరక్క దుఃఖపడ్డాను ఆశలు సమసి భయాలు ఆవరించి ఏకైక మార్గం క్రీస్తులో దర్శించాను ఆయన్ను చేరి అక్కడే నివసించాలి దేవుడే దయతో దీన్ని అనుగ్రహించాడు దేవుడే నా ఇల్లు ఇప్పుడు నాకు ఆశ్రయం నా శోధనలను ఎదిరించేది నేను కాదు దేవుడే బాధలలో ఆదుకొని ఆదరించే ఆయనే దైనందిన అవసరాలకు దిక్కు ఆయనే దేవుని బిడ్డను నేను ఆయనే నా ఇల్లు దేవా నాలో నీవు నీలో నేను నీలో తప్ప అన్నింట్లోనూ మృతుడినే సుందర సదనంలో శయనించినప్పుడు ఇందులో అందులో ఎందులో చూసిన అందాలు నీవే నా నందనం నీవే దేవుడే నా ఇల్లు ప్రభు తరతరముల నుండి మాకు నివాసము నీవే దేవునిలో నీ నివాసమును ఏర్పాటు చేసుకుని పరలోకం అనే ఆ సుందరపురం వైపుకు నీ ప్రయాణమును సాగిస్తూ ఆ పరిశుద్ధ పట్టణాన్ని చేరుకొని దానిలో ఆసీనుడు అయ్యేంత వరకు నీ హృదయమును క్రీస్తు ఎదుట సరిగా కాచుకొని భయముతో వణుకుతో నీ రక్షణను కొనసాగించినట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక ఆమెన్